అందరికీ నమస్కారం. ఈరోజు వీడియోలో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరు ముఖాల ఆవిర్భావ రహస్యం దగ్గర నుంచి తారకాసుడి సంహారం మరియు షణ్ముఖుడికి ఆరు ఆయుధాలు, ఆరు చేతులు, షణ్ముఖుడి తత్వం, వీటన్నిటి గురించి ఈ వీడియోలో మీ అందరితో ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నానండి. అయితే కొత్తగా ఎవరైనా మన ఛానల్ని కనుక చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే వచ్చే బెల్ సింబల్ని క్లిక్ చేయడం ద్వారా నేను పెట్టే ప్రతి ఒక్క ఆధ్యాత్మిక నోటిఫికేషన్ అనేది మీ వరకు అందడం జరుగుతుంది. తప్పకుండా అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు షేర్ చేయండి. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. మొదటిగా మనం శివుని శక్తి నుండి పుట్టిన షణ్ముఖుడి గురించి తెలుసుకుందాము. ప్రాచీన కాలంలో తారకాసురుడు అనే రాక్షసుడు ఉన్నాడు. అతను ఎంతో బలశాలి. దేవతలు కూడా అతన్ని ఓడించలేకపోయారు. అతనికి బ్రహ్మదేవుని వరం ఉండేది, శివుని కుమారుడు తప్ప నిన్ను ఎవరూ సంహరించలేరు అని. కానీ అప్పటికి శివుడు తపస్సులో ఉండి పార్వతీదేవితో కలయిక జరగలేదు. అందువల్ల దేవతలు ఆయనను స్మరించారు, ఆయనలోని దివ్యశక్తిని ప్రార్థించారు. తద్వారా శివుని తృతీయ నేత్రం అనగా మూడవ కన్ను నుండి ఆరు దివ్య అగ్ని కణాలు వెలువడ్డాయి. ఆ అగ్ని కణాలు గంగాదేవి ద్వారా శరవణ పుష్కరిణి అనే సరస్సులో చేరాయి. ఆ అగ్ని కణాల నుంచి ఆరు సుందర శిశువులు జన్మించారు. వీరే తరువాత ఆరు ముఖాల షణ్ముఖులు అయ్యారు. ఇప్పుడు ఆరు కృతికా దేవతలు మరియు షణ్ముఖుని జననం గురించి తెలుసుకుందాము. ఆ ఆరు శిశువులు ఆరు దేవతలు, కృతికా దేవతలు పోషించాయి. అందుకే ఆయనను కార్తికేయుడు అనే పేరు వచ్చింది. ఆరు శిశువులు పెరిగాక పార్వతీదేవి వచ్చి వారిని ఒక్క రూపంగా కలిపింది. అప్పుడే ఆ రూపం ఆరు ముఖాలతో కలిగిన షణ్ముఖ స్వరూపం అయ్యింది. అంటే ఆరు శిశువులు కలిసినప్పుడు ఏర్పడిన రూపమే ఆరు ముఖాల సుబ్రహ్మణ్యేశ్వరుడు అని. ఇప్పుడు ఆరు ముఖాల యొక్క అద్భుత రహస్యాన్ని తెలుసుకుందాము. మొదటి ముఖం వచ్చి తత్వముఖం. ఇది జ్ఞానానికి ప్రతీక. ఇది సుబ్రహ్మణ్యేశ్వర స్వామి యొక్క ఉత్తర దిశను సూచిస్తుంది. ఈ ముఖం ద్వారా మనలోని అజ్ఞానాన్ని తొలగించి ఆత్మజ్ఞానాన్ని వెలిగిస్తుంది. ఈ రూపాన్ని ధ్యానిస్తే మనలో స్పష్టత, ఆలోచన శక్తి పెరుగుతాయి. రెండవ ముఖం వీరముఖం. ఇది ధైర్యానికి, పరాక్రమానికి సంకేతం. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ధాన్యదేవతగా నిలిచినప్పుడు ఈ రూపంలో కనిపిస్తారు. ఈ ముఖం మనలో భయాన్ని తొలగించి మనసులో ధైర్యాన్ని నింపుతుంది. ఇది దక్షిణ దిశను సూచిస్తుంది. మూడవ ముఖం కరుణాముఖం. ఇది ప్రేమ, దయ భక్తికి చిహ్నం. భక్తుల బాధలను చూసి దయతో కాపాడే రూపం ఇది. ఈ రూపం తూర్పు దిశను సూచిస్తుంది. మనసులో భక్తి, వినయం పెరగాలంటే ఈ ముఖాన్ని ఆరాధించాలి. నాలుగవ ముఖం శక్తి ముఖం. ఇది దివ్య శక్తికి ప్రతీక. ఈ రూపంలో సుబ్రహ్మణ్యుడు దేవసేనాధిపతిగా దర్శనమిస్తారు. ఇది పశ్చిమ దిశను సూచిస్తుంది. ఈ రూపాన్ని ధ్యానిస్తే మనలోని దౌర్భాగ్యాలు పోయి శక్తి పెరుగుతుంది. ఐదవ ముఖం యోగముఖం. ఇది ధ్యానం, ఆత్మశాంతికి ప్రతీక. ఈ రూపంలో ఆయన మహాయోగిగా నిలుస్తారు. ఈ ముఖం ఈశాన్య దిశను సూచిస్తుంది. ఈ రూపాన్ని ధ్యానిస్తే మనసు ప్రశాంతమవుతుంది, ఆత్మలో శాంతి అనేది వెలుగుతుంది. ఆరవ ముఖం విజయముఖం. ఇది విజయం మరియు శ్రేయస్సుకి సూచకం. శివపుత్రుడైన సుబ్రహ్మణ్యుడు తారకాసురుని సంహరించినప్పుడు ఈ రూపంలో కనిపించాడు. ఈ ముఖం నైరుతి దిశను సూచిస్తుంది. ఈ రూపం మనకు ప్రతి ప్రయత్నంలో విజయాన్ని ప్రసాదిస్తుంది. స్వామి యొక్క ఆరు ముఖాలు మన జీవితానికి ఆరు మార్గాలను చూపిస్తాయి. జ్ఞానం, ధైర్యం, కరుణ, శక్తి, శాంతి, విజయం. ఈ ఆరు శక్తులు మనలో మేల్కొంటే మనం కూడా షణ్ముఖుడిలా దివ్యశక్తిగా మారుతాము. ఇప్పుడు మనం తారకాసురుని సంహారం గురించి క్లుప్తంగా తెలుసుకుందాము. షణ్ముఖుడు బాలుడే అయినా దేవసేనాధిపతిగా నియమింపబడ్డాడు. దేవతల సైన్యాన్ని నడిపించి తారకాసురునితో మహాయుద్ధం చేశాడు. తన శక్తితో ఆరు ముఖాల అద్భుత రూపంలో తారకాసురుని సంహరించాడు. ఈ యుద్ధంలో ప్రతి ముఖం ఒక ప్రత్యేక దిశలో ఆయుధాన్ని ప్రయోగించింది. దీనివల్ల అన్ని దిశల్లో శక్తి అనేది వ్యాపించింది. అప్పుడు ఆకాశమంతా ఓం శరవణభవ అనే నినాదంతో మారుమోగింది. ఇప్పుడు మనం షణ్ముఖుని ఆరు చేతులు మరియు ఆయుధాల గురించి తెలుసుకుందాం. ప్రతి ముఖానికి తగిన శక్తిని సూచించే ఆరు ఆయుధాలు ఉంటాయి. మొదటి ఆయుధం వేల్ ఆయుధం. ఇది జ్ఞానం మరియు ధర్మం యొక్క ప్రతీక. రెండవ ఆయుధం శూలం. ఇది అహంకార నాశనానికి ప్రతీక. మూడవ ఆయుధం చక్రం, కాలాన్ని నియంత్రించే శక్తి కలదు. నాలుగవ ఆయుధం ఖడ్గం, ధైర్యం మరియు రక్షణకు ప్రతీక. ఐదవ ఆయుధం పద్మం, కరుణ మరియు ప్రేమకు ప్రతీక. ఆరవ ఆయుధం గద, శక్తి మరియు నియంత్రణకు ప్రతీక.
ఇప్పుడు షణ్ముఖుడి తత్వం గురించి క్లుప్తంగా తెలుసుకుందాము. షణ్ముఖ స్వరూపం మనలోని ఆరు దుష్టభావాలను జయించే శక్తిని సూచిస్తుంది. అవేమిటో ఇప్పుడు తెలుసుకుందాం. కామం, క్రోధం, లోభం, మోహం, మదం, మాత్సర్యం. ఈ భావాలను జయిస్తే మనలోని దైవత్వం వెలుగుతుంది. అదే షణ్ముఖుని తత్వం. ఇప్పుడు షణ్ముఖుడి ఆరాధనా పద్ధతిని తెలుసుకుందాము. స్వామివారి జపమంత్రాలు రెండు ఉన్నవి, అవి నేను చెబుతాను ఇప్పుడు. ఓం శరవణభవ శరణం లేదా ఓం సుబ్రహ్మణ్య స్వామినే నమః. అయితే మంగళవారం, శుక్రవారం స్వామివారికి పూజ చేసే సమయాలు మంచివి. అంతేకాదు కార్తీక మాసం కూడా ఉత్తమమైనది. శ్రీకాళహస్తి, తిరుచెందూర్, పళని, స్వామిమలై, తిరుపరంకుండ్రం, పజముదిర్చోలై ఇవి ఆరు పుణ్యక్షేత్రాలు, అంటే ఆరు ముఖాల ఆరాధనా స్థలాలు అని అర్థం. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి మనకు చెబుతున్న సందేశం, జ్ఞానంతో ధైర్యం కలిస్తే విజయమే ఫలితం. ఆయన ఆరు ముఖాలు మనలోని ఆరు శక్తులను మేల్కొలుపుతాయి. ఆరాధనతో మన జీవితం శుభం, ధైర్యం, విజయంతో నిండిపోతుంది. ఓం శరవణభవ. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరు ముఖాలు మనలోని ఆరు శక్తులు: జ్ఞానం, ధైర్యం, కరుణ, శక్తి, శాంతి, విజయం. ఇదేనండి ఈ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు పక్కనే వచ్చే బెల్ సింబల్ని క్లిక్ చేయడం ద్వారా నేను పెట్టే ప్రతి ఒక్క ఆధ్యాత్మిక నోటిఫికేషన్ అనేది మీకు అందడం జరుగుతుంది. తదుపరి వీడియోలో మరొక మంచి ఆధ్యాత్మిక కథతో మీ అందరి ముందుకు వస్తాను. అంతేకాదు మన ఛానల్లో చాలా ఆధ్యాత్మిక కథలు అనేవి ఉన్నాయి. ఒకసారి ఎవరైనా విజిట్ అవ్వకపోతే వెళ్ళి విజిట్ అయ్యి ఆ కథల్ని కూడా వినండి. ధన్యవాదాలు.